ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పుపై నిర్మల్ జిల్లా బాసర మాదిగ యువజన సంఘం నాయకులు హర్షం వ్యక్తం చేశారు. యువజన సంఘం ఆధ్వర్యంలో బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం వద్ద టపాసులు కాల్చి సంబరాలు నిర్వహించారు.
మందకృష్ణ మాదిగ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అన్న, మీరు చాలా పోరాటాలు చేశారు. మీ పోరాటాలకు నా సెల్యూట్గా కొడుతున్నా. ఎందుకంటే మీరు ఎన్ని పోరాటాలు చేశారంటే రాత్రి పగలు నిద్ర లేకుండా నిద్ర లేని రాత్రులు గడిపారు. నేను కూడా స్వయాన మీ ప్రతి మీకు మీ ఫేస్బుక్ కానీ మీ ట్విట్టర్ కానీ నేను అబ్జర్వ్ చేస్తూ ఉంటా. మందకృష్ణ మాదిగ గారికి నేను ప్రత్యేకంగా అంటే ఒక నేను చిన్న వయసు కానీ అన్న, ఈరోజు మీరు చేసిన పోరాటాలు మీరే మాకు స్ఫూర్తి. ఎందుకంటే ఇవాళ భారతీయ జనతా పార్టీ నరేంద్ర modi గారి నాయకత్వంలో మీరు కూడా నరేంద్ర modi గారు మన హైదరాబాద్ వచ్చినప్పుడు ఒక తమ్ముళ్ళగా మీకు దగ్గర తీసుకొని మందకృష్ణ మాదిగ ఎట్లా అప్యాయంగా మన modi గారు చేశారో ఆ చూసి మేము కళ్ళలో నీరు తెచ్చుకున్నాం జరుగుతుంది. ఇప్పటికి కూడా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళ మంచి రోజు మన భారతదేశానికి, ఇంకా మంచి రోజులు రాబోతున్నాయి. నరేంద్ర modi గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ తరఫున మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, నాయకత్వం.
ముప్పై సంవత్సరాలుగా అందరూ అగ్రకులస్తులందరూ ఎలివేసిన మాదిగ కులానికి న్యాయం జరిగిందన్న ఈరోజు సుప్రీంకోర్టు న్యాయాన్ని మేమందరం కూడా సంతోషిస్తున్నాం. ఇది ఎవరి వల్ల కాలేదు, modi వారి modi గారి వల్లనే ఇది సాధ్యమైందని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు ఉన్న అగ్రకులస్తులందరూ కూడా అణచివేయడానికే మాది కులానికి తక్కువ కులాలన్నిటికీ కూడా అణచివేయడమే జరిగింది. modi గారు కుల విభేదం లేకుండా సుప్రీంకోర్టులో న్యాయం జరిగే విధంగా వారు చేసిన ప్రయత్నాలన్నీ కూడా శుభదినం, ఈరోజు శుభదినం. అందుకే మాది కులం కూడా అంటరాని కులంగా అందరూ భావించారు. ఆ విధంగా కాకుండా మనుషులందరూ ఒకటే అనే విధంగా చూడాలన్నది కూడా modi గారి ఆలోచన. అదేవిధంగా మనం అందరం కూడా మెగులుకుంటూ ఉంటేనే బాగుంటుంది. వారికి వర్గీకరణలో న్యాయం జరిగిందని చెప్పుకోవచ్చు. ఈరోజు శుభదినానికి మందకృష్ణ మాదిగ గారి కృషి అమోఘమైనదని చెప్పాలి. వారు ఇక్కడ న్యాయం జరగదని అండలల్లో కూడా చేరి న్యాయం చేయడానికి ప్రయత్నాలు చేశారు. ఇప్పుడు ప్రజల్లోకి వచ్చి కూడా ఇప్పుడు న్యాయం సాధించారు. ఈరోజు శుభదినానికి జై హో మందకృష్ణ మాదిగ గారికి జై హో.
శుభదినం. ముఖ్యంగా మందకృష్ణ మాదిగ గారికి మా బాసర మండల మా మాదిగ సామాజిక వర్గానికి నాయకు వారి తరపున, మా తరపున, అదేవిధంగా యావత్ యావత్ భారతదేశ సామాజిక తరపున నేను ఆయన పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఆయన పోరాట స్ఫూర్తి, ఆయన పోరాట పటిమ ముప్పై ఏళ్ళ సంధి ఆ రోజు నుండి ఈ రోజు వరకు నిరంతరంగా శ్రమిస్తూ మాదిగ సామాజిక వర్గం మాల సామాజిక తేడా కాకుండా మరి మా సామాజిక వర్గం అన్యాయం జరుగుతుంది, మరి మా ఎందుకు ఇట్లా అవుతుంది, మరి ప్రతి చట్ట సభల్లో కూడా ప్రతిసారి కూడా ఈ ముప్పై ఏళ్ళ సంధి ఎంతమంది ప్రధానమంత్రులు మారినా కానీ వారికి విన్నవించిన పరిష్కరించకుండా సాక్షాత్తు నరేంద్ర మోడీ గారి దగ్గర పిలుచుకొని నరేంద్ర మోడీ ఒకటే విన్నవించారు, అయ్యా మా మాదిగ సామాజిక వర్గాన్ని ఏబిసిడిగా వర్గించి మా జాతిని పరిష్కరించండి, మా మాల మాదిగ సామాజిక వర్గాన్ని మాకు సమన్వయం చేయండి అని చెప్పి నరేంద్ర మోడీ గారి దగ్గరికి వెళ్తే సాక్షాత్ నరేంద్ర మోడీ గారు ఒకటే చెప్పిండ్రు, ఆనాడు congress పార్టీ ఎంతో మంది ప్రధానమంత్రులు ఉంటే సమస్య పరిష్కరించిన సమస్య నరేంద్ర మోడీ గారి దగ్గరుండి అయ్యా నేనున్నా నీకు మాదిగ మీ సామాజిక వర్గాన్ని చెప్పి దగ్గరుండి విజయవాడ సభలో సాక్షాత్ ఆలింగనం చేసుకొని ఆ రోజు నీ సమస్యను పరిష్కారం చేసి మీకు ఆరు నెలలు చేస్తానని చెప్పి చెప్పిన మాట ప్రకారం నరేంద్ర మోడీ గారు చేసి ఇలా మన సామాజిక భారతదేశంలో ఉన్నటువంటి నా మాదిగ సామాజిక వర్గం మాల సామాజిక వర్గాల న్యాయం చేయడం జరిగింది. ఇది పూర్తిగా ఈరోజు మందకృష్ణ ఒక వర్గానికి కాదు, ఆయన చేసినటువంటి స్ఫూర్తి ఇలా అన్ని కులాల వర్గాలు కూడా చాలా సంతోషపడుతున్నాయి. ఆయన స్ఫూర్తిని చూసి ఈ చాలా ఆనందపడతా ఉన్నాం. తక్షణమే మా వెనుకబడినటువంటి కులాలు ఏదైతే ఉన్నాయో వారికి చేయడం చాలా ఆనందంగా భావిస్తున్నాం. మేము ఈ రోజు కూడా మా బాసర మండలంలోని మా bjp నాయకులందరం మా మాదిగ మా సామాజిక వర్గంతో అందరం కలిసి చాలా బ్రహ్మాండంగా స్వీట్లు పంచుకొని ఆనందం వ్యక్తం చేసి అందరినీ సంతోష వ్యక్తం చేస్తున్నాం. వారికి ఏవైతే డిమాండ్లు ఉన్నాయో తక్షణమే ఇవాళ ఉన్నటువంటి congress ప్రభుత్వం ఈ రోజు సాక్షాత్ అసెంబ్లీలో revanth reddy ఒకటే చెప్పారు, మాదిగ సమస్య తక్షణమే అవసరమైతే ఆర్డినెన్స్ జారీ చేస్తానని చెప్పి సాక్షాత్ ఈ రోజు పన్నెండు గంటల ముప్పై నిమిషాల సమలకు సాక్షాత్ అసెంబ్లీలో చెప్పారు. తక్షణమే అమలు చేయాలి, వారిని డిమాండ్ నెరవేర్చాలని చెప్పి మేమందరం సంతోష వ్యక్తం చేస్తూ మేమందరం ఇలా భారతదేశం తరఫున అదేవిధంగా మందకృష్ణ తరఫున మరి అదేవిధంగా నరేంద్ర మోడీ గారికి తక్ష ఇంకోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మా బాసర bjp నాయకుల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
మందకృష్ణ వర్గీకరణలో ఈ జనాభా ప్రతిపాదక ప్రతి ఒక్కరికి వర్గీకరణలో ఏబిసిడి చేయాలని కూడా ఉషామేరు కమిషన్ ఏర్పాటు చేసింది. దానిలో భాగంగా అన్ని కోర్టులలో ఈరోజు నవంబర్ నుంచి ఆ రోజు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి నర నరేంద్ర మోడీ నవంబర్ వచ్చారు. నవంబర్ నుండి నవంబర్ తిరగక ముందే సంవత్సరం లోపల సుప్రీంకోర్టులో ఉంది. ఆ సుప్రీంకోర్టు కూడా ప్రక్షాళన చేసి త్వరగా తీర్పు వచ్చేలా క్రియాశీలక పాత్ర పోషించిన గౌరవనీయ నరేంద్ర మోడీ గారి గారికి, అమిత్ షా గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసి, ఎందుకంటే సుప్రీంకోర్టులో ఎప్పుడు తీ తీరంగా ఉంటుంది, కానీ దాన్ని చకచకా పనులు ఏర్పాటు చేసి సుప్రీంకోర్టు తీర్పు వచ్చేలా చేసిన ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే అదేవిధంగా ఈరోజు సుప్రీంకోర్టులో ఏడుగురు జడ్జీలు, ఏడుగురు జడ్జీల్లో ఆరుగురు జడ్జీలు వర్గీకరణ వాస్తవము, భారత రాజ్యాంగాన్ని లోబడి ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి, ఏబీసీడీల వల్ల మాదిగ మాదిగ వాళ్ళకు న్యాయం జరగాల, ఆ రాష్ట్రాలకు హక్కు కల్పిస్తుడు సుప్రీంకోర్టు తీర్పు చారిత్రాత్మక తీర్పు కాబట్టి అన్ని రాజకీయ పార్టీలకు సహకరించిన congress, bjp ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి ఎంఆర్పిఎస్ తరఫున ప్రత్యేక అభినందన తెలియజేస్తూ ఈ మహా పోరాటంలో ఎన్నో జైలు జీవితాలు గడిపిన మా మందకృష్ణ మాదిగ గారికి మా జాతి మొత్తం రుణపడి ఉంటామని తెలియజేస్తున్నాం.
ఆత్మక
ఎందుకంటే మందకృష్ణ మాదిగ గారు ఉద్యమాలు స్టార్ట్ చేసిన తర్వాత చాలా మంది ప్రాణాలు కోల్పోయారు, ఎంతో మంది జైలు పాలయ్యారు. అయినా కూడా ఇంత సమయం పట్టిందంటే ఈ యొక్క మాదిగల పోరాట పటిమ అభినందించాల్సిందే. ఈరోజు ఈ తీర్పును వచ్చినందుకు మా మాదిగలందరికీ అభినందిస్తూ, అలాగే ఈ సుప్రీంకోర్టు హైకోర్టు జడ్జిలకు కూడా సుప్రీంకోర్టు జడ్జిలకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ, modi గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు మనందరం శుభదినం. భారతదేశానికి చాలా మంచి రోజులు రాబోతున్నాయి. దీనివల్లనే మనకు తెలుస్తుంది. జై శ్రీరామ్, జై హింద్.